హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. ఇప్పుడైతే మనకు మార్చ్ 7th నుంచి 13th వరకు అయితే బిగ్ సేవింగ్ డేస్ అయితే ఫ్లిప్కార్ట్లో నడుస్తున్నాయి. అవైతే ఇప్పుడు చూద్దాము ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో. ఇక చూడండి ఫ్రెండ్స్, మనకైతే biggest deal of the month sales is live అని ఉన్నది. నో కాస్ట్ ఈఎంఐ అవైలబుల్ ఉన్నది. బెస్ట్ ఎక్స్చేంజ్ డీల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనకి ఏమేమి మొబైల్స్ ఉన్నాయో. ఇక్కడ చూడండి, పోకో M7 5G ఉన్నది. 10,000లో అయితే వస్తుంది మనకైతే. 12 GB RAM వరకు అయితే వేసుకోవచ్చు అని అయితే మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే వస్తున్నది. దాంతోపాటు ఇంకా అప్కమింగ్ మొబైల్స్ కూడా ఉన్నాయి. అవేంటి అంటే నథింగ్ ఫోన్ నుంచి సంబంధించిన 3a series అయితే ఉన్నాయి. నథింగ్ ఫోన్ 3a series మనకి 20,000కు వస్తుంది. మార్చ్ 11th రోజు 12 PMకి అయితే మనకైతే సేల్స్కి అయితే రాబోతున్నాయి. దాంతోపాటు వివోకి సంబంధించి వివో T4X 5G అయితే మనకు 13,000కైతే రాబోతుంది. 6500 లాంగెస్ట్ బ్యాటరీ అయితే ఉన్నది. ఇది కూడా 12th మార్చి రోజు అయితే 12 PMకి అయితే సేల్స్ రాబోతుంది. HDFC bank cards and SBI card, Axis bank తోటి అయితే ఉంది. ఫ్లాట్ 1000 ఇన్స్టెంట్ డిస్కౌంట్ అయితే ఉన్నది. దాంతోపాటు ఇన్ఫినిక్స్ మొబైల్స్ కూడా ఉన్నాయి. దాంతోపాటు ఇంకా సామ్సంగ్ సంబంధించి సామ్సంగ్ గెలాక్సీ F06 5G అయితే ఉన్నది. అది కూడా 9,500కైతే వస్తున్నది. సేల్స్ అయితే స్ట్రీమింగ్ అవుతున్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఐఫోన్ సంబంధించి లేటెస్ట్గా వచ్చిన ఐఫోన్ 16e, ఇది మనకైతే 53,000కైతే వస్తుంది. విత్ యాపిల్ ఇంటెలిజెన్స్ అని అయితే వాళ్ళైతే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తీసుకోండి. 53,000కైతే వస్తున్నది. మెయిన్గా ఇందులో ICICI bank and Kotak bank తోటి అయితే వస్తున్నాయి. ఎక్స్చేంజ్ బోనస్ 8,000 వరకు అయితే వర్తిస్తున్నాయి. ఇన్స్టెంట్ క్యాష్ బ్యాక్ అయితే మనకు 4,000 అయితే వస్తున్నాయి ICICI bank and Kotak bank. ఇక్కడ మోటరోలాకు సంబంధించిన మొత్తం టాప్ లిస్టులు అయితే ఉన్నాయి. పోకో మొబైల్స్కి సంబంధించి అయితే ఇక్కడ మనకైతే 8,000 నుంచే స్టార్ట్ అయినాయి చూసుకోండి. ఇక్కడ వివోకి సంబంధించినవి అయితే మనకైతే 10,500 నుంచే స్టార్ట్ అయినాయి. మీకు ఏం కావాలంటే దాంట్లో అయితే చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రియల్మీ ఫోన్ నుంచి అయితే లేటెస్ట్గా లాంచ్ అయిన రియల్మీ ఫోన్స్ కూడా ఉన్నాయి. మీరైతే చూడండి. మీకు ఐఫోనే కావాలనుకుంటే ఇక ఐఫోన్ అయితే ఐఫోన్ 6e కూడా మనకైతే ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉన్నది చూడండి. ఐఫోన్ 13 మనకు 45,000కైతే పెట్టారు. ఐఫోన్ 15 అయితే 65,000కు అవైలబుల్గా ఉంది. ఐఫోన్ 16 69,000కి అయితే అవైలబుల్గా ఉన్నది. మీకు కలర్ అయితే చూజ్ చేసుకోవచ్చు. సామ్సంగ్ విషయానికి వస్తే సామ్సంగ్ ఫోన్లు మనకు 6,300 నుంచి అయితే స్టార్టింగ్ అయితే ఉన్నది. అది 4G phone, మరి 4 GB 64 GB. కాకపోతే ఇక్కడ నుంచి అయితే 13,500 నుంచి అయితే ఉన్నది సామ్సంగ్ గెలాక్సీ F15. ఇది సామ్సంగ్ సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి రెడ్మీ ఫోన్స్ కూడా మనకైతే అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, రెడ్మీ 13 5G ఉన్నది, రెడ్మీ 13 ప్రో ప్లస్ కూడా ఉన్నది, రెడ్మీ నోట్ 13 కూడా ఉన్నది. మీకు ఏది కావాలంటే అది చూజ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఒప్పో లవర్స్ అయితే ఈ ఒప్పో ఫోన్స్ కూడా ఉన్నాయి. ఒప్పో K12 మనకు 13,000కి అయితే వస్తున్నది. చూడండి, మీకు ఏది కావాలనో ఒప్పోలో లేటెస్ట్గా లాంచ్ అయిన సిరీస్ కూడా ఉన్నాయి. ఒకవేళ మీరు గూగుల్ ఫోన్స్ కావాలనుకుంటే గూగుల్ పిక్సెల్ అవి కూడా మనకైతే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి మనకు ఫ్లిప్కార్ట్లో బిగ్ సేవింగ్ డేస్ అయితే నడుస్తున్నాయి. ఎప్పటి నుంచి అంటే మనకు 7 March to 13 March అయితే మనకైతే నడుస్తున్నాయి. ఇక్కడ థీమ్ చూడండి, మనకైతే biggest deal of the month అని అయితే ఇచ్చిండ్రు. మీకు ఒకవేళ దీంట్లో అకౌంట్ ఉండి క్రెడిట్ కార్డు ఉన్నట్లయితే మీరు బెస్ట్ వాల్యూ ఫర్ ఫోన్స్ అయితే గెలుచుకుంటారు. ఇది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. VRS Telugu tech YouTube ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.